టీమిండియా మాజీ ఆటగాడు దినేష్ కార్తిక్ ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్ ఆడుతున్నాడు. I P L franchise Rajasthan Royals core team అయిన పార్ల్ రాయల్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ముంబై కేప్ టౌన్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన క్యాచ్ను అందుకున్నాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బోలాండ్ పార్క్లో బుధవారం ముంబై కేప్ టౌన్ పార్ల్ రాయల్స్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ముంబై తొలుత బ్యాటింగ్ వేసింది. అలాగే నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట యాభై ఎనిమిది పరుగులు సాధించింది. ముంబై బ్యాటర్లలో వాన్ డెర్ డసెన్ తొంభై ఒకటి, అరవై నాలుగు బంతులు ఐదు ఫోర్లు, ఐదు సిక్సర్లు త్రుటిలో శతకాన్ని చేజార్చుకున్నాడు. రీజా హెండ్రిక్స్ రాణించాడు. అలాగే అజ్మతుల్లా ఒమర్జాయ్ విఫలమయ్యాడు. ముంబై ఇన్నింగ్స్ ఐదవ ఓవర్లో దినేష్ కార్తిక్ అద్భుత క్యాచ్ అందుకున్నాడు. డయాన్ గాలిమ్ ఈ ఓవర్ను వేశాడు. తొలి బంతిని Azmatullah Omarzai on side shot ఆడాలని ప్రయత్నించాడు. అయితే బంతి ఎడ్జ్ తీసుకుని వికెట్ల వెనుక వైపుగా వెళ్ళింది. వికెట్ కీపింగ్ చేస్తున్న దినేష్ కార్తిక్ అమాంతం తన కుడి చేతి వైపు డైవ్ చేస్తూ బంతిని అద్భుతంగా ఒడిసిపట్టాడు. ఈ వీడియో వైరల్గా మారింది.